అవునా కాదా? అలాంటిది 5 రూపాయలకే ఆయన పూటకు భోజనం పెడుతున్నారు. ఇంకో పక్కన యువనేస్తం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు ఎవరున్నా ఆదుకోవాలి. కేవలం నిరుద్యోగ భృతే కాదు, వాళ్ళకి నైపుణ్యం పెంచాలి, కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించాలి ఏకైక లక్ష్యంతో యువనేస్తం కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నాం. అక్టోబర్ 2వ తారీఖు నాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు ఎవరైతే వెబ్సైట్ లో రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరికీ నెల నెల 1000 రూపాయలు కూడా మన చంద్రన్న ఇవ్వబోతున్నారని ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇట్లా చెప్తా పోతే ఒకరోజు కాదు కదా, వారం రోజులు కూడా మాట్లాడినా సరిపోదు. నేను ఈరోజు చూస్తున్నా, 68 సంవత్సరాల వయసులో అమెరికాలో అంతా పర్యటించి పొద్దున 4:30కి అమరావతికి వచ్చి మళ్ళీ 11ంటికి అరకుకి వెళ్ళారంటే ఆయనకున్న ఓపిక ఎంత, ఆయన మంచిలో ఉన్న యువకుడు ఎంత వేగవంతంగా పరిగెడుతున్నారు ఒక్కసారి మనందరం ఆలోచించాలా. హోదా ఇవ్వాల్సింది ఎవరు? రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? ఒక్కసారి మనం ఆలోచించాలా. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఏ పిల్లోడు అడిగినా ఒకే మాట చెప్తారు, అయ్యా ఇదంతా మోడీ గారు ఇవ్వాలని. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మోడీ గారి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు, అటు పక్కన అవినీతి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి గురించి ఒక్క మాట మాట్లాడే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నడుస్తా పదే పదే మన ముఖ్యమంత్రి గారిని తిడతారు. ఆయన నాన్నగారు వయసంతా మన ముఖ్యమంత్రి గారు చొక్కా పట్టుకోవాలంటారు, తుపాకీ తీసి కాల్చాలంటారు. ఇదేనా మీ పిల్లలకి నేర్పించే సంస్కృతి అని ఈ సభాముఖంగా ఆయన్ని నిలదీస్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ పార్టీ ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ. కేంద్ర ప్రభుత్వంతో రాజీ పడి ఆంధ్ర ప్రజలకి నామం పెట్టేదానికి మీరు ప్రయత్నిస్తాం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు వేదిక పైన ఉన్న మన ఎంపీలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే మన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా టీవీ ముందర కూర్చుంటారు. కూర్చుంటేనే కాదు, ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం ఓడిపోయిందో ఆయన గట్టిగా చప్పట్లు కొట్టే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇదంతా చూసి నా కూడా అలా నేర్చుకున్నా, ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్ మోడీ రెడ్డి గారు. ఇంకో పక్కన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని అందరూ అనుకుంటాం. నేను అనుకున్నా కేంద్ర ప్రభుత్వాన్ని పవర్ఫుల్ గా నిలదీస్తారని. ఆయన మనందరికీ ఒక మాట చెప్పారు, మీరు అవిశ్వాస తీర్మానం పెట్టండి, ఆ తీర్మానం పెడితే నేను దేశం అంతా పర్యటించి దానికి మద్దతు తీసుకొస్తానని చెప్పారు. కరెక్ట్ గా తెలుగుదేశం పార్టీ అవిశ్వాసం తీర్మానం పెడితే పవన్ కళ్యాణ్ గారు కంపడే పరిస్థితులు లేదు. ఈ రోజు ఆయన ఇక్కడ పర్యటిస్తున్నారు, పదే పదే మన ముఖ్యమంత్రి గారు తిడుతున్నారు తప్ప ప్రధానమంత్రి మోడీ గారి గురించి ఒక్క మాట మాట్లాడే పరిస్థితులు ఆయన లేరు. అందుకే బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ. ఈరోజు మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళిద్దరికి ఓటేస్తే ఆ ఓటు స్ట్రైట్గా వెళ్ళి కమలానికి పడే పరిస్థితి ఈరోజు. ఈరోజు ఎన్నికల హడావుడి బాగా ప్రారంభమైంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మనమే చూసాం, ఒక ప్రతిపక్ష పార్టీ కులం పేరుతో ఒక ట్రైన్ని తగలబెట్టేశారు. ఇంకొక పక్కన ప్రాంతం పేరుతో బీజేపీ నాయకులు రాయలసీమకెళ్ళి రాయలసీమ డిక్లరేషన్ అంటారు. అదేవిధంగా దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రకెళ్ళి ప్రత్యేక ఉత్తరాంధ్ర కావాలని అంటారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా, మనందరం ఒకటే చెప్పాలా, మన కులం ఆంధ్ర, మన మతం ఆంధ్ర, మన ప్రాంతం ఆంధ్ర. నేను ఇక్కడున్న బీజేపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నా, అయ్యా చాలా మంది తెలుగు జాతితో పెట్టుకునేందుకు ప్రయత్నించారు. ఆ రోజు ఫుల్ మెజారిటీ ఉన్న అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారిని ఇందిరాగాంధీ గారు దింపితే తెలుగు జాతి గర్జించింది. ఆ గర్జన మళ్ళీ తట్టుకోలేక మళ్ళీ ముఖ్యమంత్రి గారు పీఠమైన అన్నగారిని పెట్టే పరిస్థితి మొన్న చూసాం. కర్ణాటక ఎన్నికల ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా బీజేపీ నాయకులకి 2019లో తెలుగు జాతి చూపించబోతుందని సభాముఖంగా తెలుపుతున్నాం.
మన ముఖ్యమంత్రి గారు వయసు 68 సంవత్సరాలు, కానీ 24 సంవత్సరాలు యువకుడిలాగా ఏమో స్పీడ్ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఆయన ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ఓపిక, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఎనర్జీ అని నేను ఎప్పుడు అనుకుంటా ఉంటా. నేను కరెక్ట్గా మంత్రి అయ్యి 16 నెలలైంది. కేవలం 4-4 సార్లు ముఖ్యమంత్రి గారి తర్వాత నేను ఇంటికి వెళ్తాం జరిగింది. మొన్న చైనాకి వెళ్లే ముందర రాత్రి 11ంటికి ఇంటికి బయలుదేరా. నేను అనుకున్నా, అబ్బా ఈ రోజన్నా ముఖ్యమంత్రి గారి తర్వాత నేను ఇంటికి వెళ్తానని. కరెక్ట్గా ఇంటికి వెళ్ళిన దగ్గర అక్కడ చూసా ముఖ్యమంత్రి గారు బండులు లేవు. సెక్యూరిటీ ఆయన అడిగా, ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారయ్యా అంటే, ఇంకా రాలేదు సార్ ముఖ్యమంత్రి గారు ఇంటికని. రాత్రి 11ంటికి. ఎవరి కోసం ఆయన ఇంత కష్టపడుతున్నారు? ఎవరి కోసం ఆయన ఇంత కష్టపడుతున్నారు? మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకరించబోయినా, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా, is of doing business అగ్రస్థానంలో ఆంధ్ర రాష్ట్రం ఉంది. Is of living లో ఆంధ్ర రాష్ట్రం ఉంది. అంతెందుకు గ్రామీణ అభివృద్ధిలో కూడా ఈ రోజు అగ్రస్థానంలో ఆంధ్ర రాష్ట్రం ఉంది. దానికి కారణం ఒకటే, మన చంద్రన్న. ఆయన ఒకటే చెప్తారు, భారతదేశంలో రాష్ట్రాలు కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో మనం పోటీ పడాలా. ప్రపంచంలో ఎక్కడ పెట్టుబడి పెట్టాలనుకున్నా వాళ్ళందరినీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు. ఈ రోజు మీరు ఏ రంగంలో తీసుకోండి, ఆటోమొబైల్ రంగంలో కానివ్వండి, ఫార్మా రంగంలో కానివ్వండి, IT రంగంలో కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ రంగంలో కానివ్వండి, పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రానికే పెట్టుబడులు వస్తున్నాయి. నేను చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 25కి 20 సీట్లు గెలిపించండి. భారతదేశ ప్రధానమంత్రి ఎవరో మన చంద్రన్న నిర్ణయించబోతున్నారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారో, ఎవరైతే రాష్ట్ర విభజన చట్టంలో 18 హామీలు నిలబెడతారో వాళ్ళనే ప్రధానమంత్రి చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్ అన్నా ఇంపట్లేదు. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.